1993లో ఫస్ట్ సాక్ష్యం చెప్పాడంట.
93లో.
93లోనే ఫస్ట్ సాక్ష్యం.
ఎప్పటి నుంచి ఫౌండేషన్ ఉందో చూడండి అసలు వీళ్ళకి. వందల సంవత్సరాల నుంచి ఈ చిల్లర మతం అంటే బైబిల్లో పౌలు చెప్తారు కదా దొంగ సాక్ష్యం, వెలుగొచ్చింది స్వరం వచ్చింది, అక్కడి నుంచి మొదలుపెట్టారు.
అవును.
ఇక అక్కడి నుంచి దాన్ని డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వేరే దేవతలను తిట్టడం, వేరే మతాలను తిట్టడం, అలా తయారైపోయారు వీళ్ళు. ఈ ముంజా కొడుకులు అంటారు కరుణాకర్ ముందు మొదలుపెట్టాడు, కళ్ళు కాకులు దొబ్బారా మీ
అంటే అంతకు ముందు ఎవరు ప్రశ్నించలేదు కాబట్టి వాళ్ళకి అర్థం కాలేదు. తిడుతున్నా కూడా ఎవరు ఏం మాట్లాడకుండా ఉండేసరికి బాగుంది సమ్మగా.
అంటే మనోళ్ళు అసలు పట్టించుకోలేదు వాళ్ళు.
అవును.
ఈ నా డాష్ గాళ్ళకి చెప్తున్నా, ఈ చిల్లర సాక్ష్యాలతోనే మీ మాఫియాని మీ మతాన్ని అంతం చేస్తాం మేము ఖచ్చితంగా. ఆ ప్రేతాత్మ రోదన, అరణ్య రోదన ఏదైతే ఉందో ఆ ప్రేతాత్మకి ఆత్మశాంతి కలిగిస్తాను నేను.
ఏంటి అంత చెడు చేస్తున్నా కూడా అంత మంచి చేద్దాం అనుకుంటున్నారు మీరు?
అంటే ఆ ప్రేతాత్మకి సంబంధం లేదు వాళ్ళకి. ఇప్పుడు ఈ మాఫియా వేరు, ఆ శవం వేరు. ఆ ప్రేతాత్మ.